కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేసిందని మాజీ మంత్రి puvvada అజయ్ కుమార్ అన్నారు. రుణమాఫీ తీరును నిరసిస్తూ ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం మంచుకొండలో బీఆర్ఎస్ నిరసన చేపట్టింది. ఈ క్రమంలో ప్లకార్డులను చేతబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. చెప్పిన మాట ప్రకారం కాంగ్రెస్ రుణమాఫీ చేయాలని, కానీ మాఫీ చేసినట్లు కాంగ్రెస్ నేతలు గొప్పలు చెప్పుకుంటున్నారని puvvada ఆరోపించారు. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసే వరకు రైతులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు ప్రచారంతో మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రుణమాఫీ వెంటనే. ఇదే
సిగ్గు రైతుల మోసం revanthreddy, సిగ్గు సిగ్గు రైతుల మోసం చేసిన revanthreddy, సిగ్గు సిగ్గు రైతుల మోసం చేసిన revanthreddy, సిగ్గు సిగ్గు రైతుల మోసం చేసిన revanthreddy. ఆంక్షలు లేకుండా ఆర్గానిక్ వెంటనే, ఆంక్షలు లేకుండా ఆర్గానిక్ వెంటనే.
వ్యవసాయ శాఖ మంత్రి గారు ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ అయిపోయింది అంటారు. మళ్ళా నీటిపారుదల శాఖ మంత్రి గారు మొన్న పెట్టి press మీట్ పెట్టి లేదు లేదు ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సింది ఉంది చేస్తాము మళ్ళీ రాబోయే రోజుల్లో అంటారు. రెవెన్యూ శాఖ మంత్రి గారు ఆయన ఆయన చెప్తారు కొన్ని సాంకేతిక కారణాలు. అరే సాంకేతిక కారణాలు ఉంటే ఎనిమిది నెలల్లో మీరు సాంకేతిక కారణాలని మీరు మరి ఓవర్కమ్ చేయలేకపోయారా, పరిష్కారం చేయలేకపోయారా? ఒక్కసారి ఆలోచన చేయాలా. అసలు ఈ సాంకేతికత అనేది అవసరం ఏముందంటున్నా. రైతులకి రైతు బంధు ఇచ్చినప్పుడు kcr అన్నాడైనా ఆధార్ కార్డు చూసిండా? kcr అన్నాడైనా నీ రేషన్ కార్డు చూసిండా? kcr అన్నాడైనా ఇది చూసిండా? ఎందుకు ఒక్క కుంట ఉన్నా కూడా ఒక ఎకరం ఉన్నా కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా రైతు బంధు ఎట్లా పడ్డది? నువ్వు అదే లెక్కను తీసుకో. అదే లెక్కన మేమేదైతే ఐదు ఆరు సంవత్సరాలు రైతు రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్కదన్నా ఒక్కరికన్నా వేరే వానికి పడిందా? ఒక్కరిని ఒక్క చోట పొరపాటు అయిందా? ఒక్క రైతన్న రోడ్డు మీదకి వచ్చి నా దగ్గర నాకు రైతు బంధు రాలేదని చెప్పలేదు. అందరికి రైతు బంధు వచ్చింది. ఏ పద్ధతిలో అయితే మేము రైతు బంధు వేసుకొని డెబ్బై రెండు వేల కోట్లు చేసినామో అట్లనే మొదటి విడతలో చెప్పినప్పుడు మేము లక్ష రూపాయల వేలకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాము. ఆ రుణమాఫీ చేసిన పద్ధతి కానీ లేదా రైతు బంధు పద్ధతిలో కానీ మీరు రైతులందరికీ కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏ రేషన్ కార్డు అనో ఆధార్ కార్డు అనో లేకపోతే నువ్వు ఉన్నావనా లేవనా ఇవన్నీ కాకుండా మొత్తంగా చేసి ఉంటే ఇవాళ రైతులకి ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. లేదా మేము ధర్నా చేయాల్సిన అవసరం ఉండేది కాదు, మేము రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉండేది కాదు, మీకు ఆ క్రెడిట్ వచ్చేది. కానీ మీ ఎజెండా వేరు, మీ ఎజెండా పూర్తిగా అమలు చేయాలనే ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఏదో ఒక రకంగా కటింగులు పెట్టాలా. హామీ ఇచ్చినాం, అధికారంలోకి వచ్చినాం, కానీ ఆ మోపు మోయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి దాన్ని ఎట్లా ఒకట్లా ఎగ ఎత్తేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఆంక్షల కోసం అని చెప్పే రేషన్ కార్డులు కానీ, లేకపోతే ఆంక్షల కోసం అని చెప్పే మరి పాస్బుక్లు కానీ, లేకపోతే ఇతరత్ర మరి కండిషన్లు కానీ పెట్టడం జరిగింది. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డులో తప్పులు ఉండకుండా ఉంటాయా? ఆధార్ కార్డులో తప్పులు ఉంటాయి. కానీ నీకున్న పాస్బుక్ ఏదైతుందో ఆ పాస్బుక్ ప్రకారంగా మరి బ్యాంక్ వాడు రుణం ఇచ్చిండు. బ్యాంక్ రుణం ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల ఆంక్షలు చూస్తారు, ఎన్ని రకాల వెరిఫికేషన్ చేస్తారు. వాళ్ళందరూ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ బ్యాంక్ వాడు పైసలు ఇచ్చేటప్పుడు ఆయనతో మొత్తం క్షుణ్ణంగా కూడా పరిశీలన చేస్తాడు. నకసిక మరి పరిశీలన జరుగుతుంది. అంత పరిశీలన చేస్తే నీ ఆయనకున్న భూమి మీదనే మరి రుణం రుణం ఇచ్చిన బ్యాంకులు ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న మరి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా బ్యాంకుకి డబ్బులు వేస్తే ఆటోమేటిక్ గా రైతులందరూ కూడా వంద శాతం రుణమాఫీ అయిపోతుండే కదా. మీరు ఎందుకని చెప్పి ఈ రకంగా ఆంక్షలు పెట్టారు అంటే కారణం ఏంటంటే పూర్తిగా మీరు ఎత్తేయాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తానికి మరి రుణమాఫీ చేయొద్దనే ఒక మరి కుట్ర కోణంతోనే మీరు ఈ రకంగా చేయడం జరుగుతా ఉంది. ఇవాళ ఏమైంది? ఇవాళ రాని రైతుల ఆందోళన, చాలా మంది రైతులకి ఇబ్బంది అవుతా ఉన్నది. వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళు ధర్నా చేసినా లేకపోతే ఇంకేదైనా చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెడతామన్నారు, పెడుతున్నారు, ఆల్రెడీ పెడుతున్నారు. అందుకని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ ధర్నా కార్యక్రమాలు తీసుకొని రైతాంగానికి అండగా ఉంటామని చెప్పి చెప్పడం కోసమే ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం, revanthreddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పూర్తిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చివరి రైతు వరకు కూడా చేసి తీరాలి.